అంకిత భావంతో విధులు నిర్వహించి తమకంటూ ఒక గుర్తింపుతో అందరి మన్ననల్ని పొందాలని పుంగనూరు వ్యవసాయ market committee chairman Samipathi Yadav పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన పరీక్షల్లో ఎంపికై నూతనంగా ఉద్యోగాల్లో చేరిన ఇరవై మంది ఉపాధ్యాయులకు, పోలీసులుగా ఎంపికైన ఎనిమిది మందికి, బ్యాంకు ఉద్యోగాలు పొందిన ముగ్గురికి, హై స్కూల్ హెడ్ మాస్టర్లుగా, స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొందిన ఐదు మంది ఉపాధ్యాయులకు, ఇటీవల పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అందరికీ కలిపి Punganur division Yadava employee society S ఆధ్వర్యంలో శ్రీకృష్ణ ఆలయ ప్రాంగణంలో అభినందన మరియు సన్మాన కార్యక్రమం నిర్వహించి ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Punganur market committee chairman Samipathi Yadav హాజరయ్యారు. నూతన ఉద్యోగులందరికీ శుభాకాంక్షల్ని తెలియజేశారు. బీసీవై పార్టీ నాయకురాలు సుశీల మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చేరిన ఉద్యోగంలో అంకిత భావంతో పనిచేసి సమాజానికి చేతనైన సహాయం చేయాలని కోరారు. కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు Lingamurthy yadav మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలలో చేరిన ప్రతి ఒక్కరూ శక్తివంచన లేకుండా సర్వీస్ చేసి అందరి మన్ననలు పొంది మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని తెలియజేశారు. రాష్ట్ర కార్యదర్శి మోహన్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి అంకిత భావంతో పనిచేసి అందరికీ మార్గదర్శకులుగా సమాజంలో నిలవాలని సూచించడం జరిగింది. డివిజన్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎస్లో భాగస్వాములై సంఘం అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి కుమార్ యాదవ్ మాట్లాడుతూ పుంగనూరు డివిజన్లో దాదాపు ముప్పై మంది యాదవ యువత ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ తమ పరిధిలోని మిగతా వారిని కూడా మోటివేట్ చేసి వారి అభివృద్ధికి కృషి చేయాలని నూతన ఉద్యోగులను కోరారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు డివిజన్ ఎస్ నాయకులు రమణప్ప, రామకృష్ణ, గంగరాజు, వెంకటప్ప, కృష్ణమూర్తి, రెడ్డప్ప, నాగరాజు, ఎర్రప్ప, గౌరమ్మ, రమేష్ బాబు, ప్రభాకర్, మధుమేఘ, లక్ష్మీపతి, సహదేవ్, ఆనంద్, మునిరాజ, చిన్నరెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరంలో ఈ డిఎస్సి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే డిఎస్సి అనే దీంట్లో ఇంతమంది మా కులంలో, మా మతంలో ఇంతమంది అర్హత సాధించి ఉపాధ్యాయులుగాను మరియు కానిస్టేబుల్స్ గాను ఎంతో మంది ఉత్తీర్ణత పొందిన మా మా కుటుంబ సభ్యులకి, మా అక్క చెల్లెళ్ళకు, మా అన్నదమ్ములకి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఒకటి, ఎవరు ఏమి చెప్పినా మీరు వినద్దండి. ధైర్యంగా మీకున్న స్కిల్స్ లో, మీకున్న రంగాల్లో ఏదైనా కానీ, వ్యవసాయం కానీ, ఎంప్లాయ్మెంట్ లో ఏ రకంగా కానీ ముందరకు పోయి రకరకాలుగా మీ యొక్క కుటుంబాల్ని, మీ యొక్క వ్యక్తిత్వాల్ని మీరు కూడా మీ గ్రామాల్లో, మన జిల్లాలో, మన మతంలో పైకి తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే మా గ్రామం పక్కన ఉన్నారు. వీళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడినారు. మా తల్లి ఎంతో ఇద్దరు ముగ్గురు బిడ్డల్ని భర్త చనిపోతే కూడా ఈ రోజు వెనకడుగు వేయకుండా ఎన్నో అష్ట కష్టాలు పడి మన కులంలో పుట్టిన చాలా కష్టాలు పడిన మా తల్లిగా గమనిస్తూ వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో అభినందనలుగా హర్షధ్వానాలతో తెలియజేసుకుంటూ ఇలాంటి ఎంతో మంది మన కులంలో ఇబ్బందులు పడినా కూడా ఎంతో పట్టుదలతో ఏడుపుతో నేను కూడా మా తల్లి వారిగా నాకు ఒక తల్లి, మా నాన్న చనిపోయాడు, ఈ గర్భం మా తల్లి గర్భంలో పుట్టి కూడా ఎన్నో కష్టాలు పడి ఈ రోజు మొదట్లోనే తల్లి గర్భంలోనే తుంచేయాలని నా నా పిండాన్ని ఈ రోజు ఇంతటికి మీ అందరికీ పరిచయం చేయడానికి ఆ దేవుడు ఆ కృష్ణ భగవానుడు అవకాశం ఇచ్చి వాళ్ళ దయ దాక్షిణ్యాలు ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినాననేసి ఈ సభా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, మీరు ఎప్పుడు కానీ వెనకడుగు వేయకుండా ధైర్యంగా తప్పు చేయనంత వరకు ఎవరికి తల వంచకుండా మీరు కష్టపడి ఆ మీకు మీ కుటుంబాలని మంచి చేసే ప్రభుత్వాలను ఆశీర్వదిస్తూ మీ కుటుంబ పెద్దల్ని తల ఎత్తుకొని తిరిగే పని చేసుకుంటూ సమాజంలో సమ సమాజంలో పది మందికి మార్గదర్శకంగా బతకాలని, ఆ బతికిన వాళ్ళు కూడా మన కులముకు చెందిన వ్యక్తిగా ఉండాలని మేము కూడా తలెత్తుకొని కాళ్ళ మా కుటుంబంలో, మా కులంలో, మా మతంలో ఇంతమంది ఈ ఎస్ సభ్యులతో పాటు మీరు కూడా తోడ్పాటు అయ్యి ఈ ఎస్ని మండలంలోనే కాకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ఎస్ని తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ ఈ యాదవ ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్ తరఫున అందరికీ నేను కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం అందరికీ ధన్యవాదాలు. Thank you thank you చాలా.
పుంగనూరు నక్కబండ చర్చి వీధిలో.